కరెంటు తీగల్లో పవర్ ఉందో లేదో చెక్ చేసిన ఏనుగు. ఏనుగులు అనగానే భారీ కాయం మన కళ్ల ముందు కనిపిస్తుంది. అయితే ఏనుగులు చాలా తెలివైనవని కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఏనుగులు ఎంత తెలివైనవో తెలియజేసే ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రిజర్వ్ ఫారెస్ట్లలో అడవి మృగాలు బయటికి రాకుండా ఆ అటవీ మార్గంలో రోడ్డుకు ఇరువైపులా ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తుంటారు. అలాగే ఏర్పాటు చేసిన ఓ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ దగ్గరికి ఓ ఏనుగు వచ్చింది. ఆ ఫెన్సింగ్ దాటి రోడ్డు అవతలకు వెళ్లాలనుకుంది. కానీ ఫెన్సింగ్కు కరెంటు ఉందేమోనన్న అనుమానంతో తన సందేహాన్ని నివృత్తి చేసుకునేందుకు ఆ ఏనుగు తెలివిగా ప్రవర్తించింది. ముందుగా ఫెన్సింగ్లోని ఒక్కో తీగను కాలితో అంటీ అంటనట్టుగా టచ్ చేస్తూ చెక్ చేసింది. ఆ తీగల్లో కరెంట్ సరఫరా లేదనే నిర్ధారణకు వచ్చి తర్వాత ఆ తీగలకు సపోర్టుగా ఉన్న గుంజను కాలితో తొక్కేసి ఫెన్సింగ్ను పడగొట్టి ఆ తర్వాత దర్జాగా రోడ్డు దాటి అవతలి వైపు అడవిలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.